రైతులందరికీ నమస్తే అండి. మనం కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం వెంకటేష్ డైరీ ఫామ్ దగ్గర అయితే ఉన్నామండి. వెంకటేష్ డైరీ ఫామ్ లో ఏమన్నా టాప్ క్వాలిటీ ముర్రా గేదెలు అయితే సేల్కి అయితే ఉన్నాయండి. అన్న, ఇది ఒకసారి చెప్పండి అన్న, బఫే గురించి.
ఇది సెకండ్ లాక్టేషన్ అనేది.
సెకండ్ లాక్టేషన్ అన్న.
ఇంకా వారం టైం ఉంది.
ఇంకా వారం ఉంది అన్న డెలివరీకి.
ఓ డెలివరీకి వారం టైం ఉంది.
ఓకే అన్న, ఇది
రోజు మీద పద్దెనిమిది లీటర్లు పక్కగా
రోజు మీద పద్దెనిమిది లీటర్లు గ్యారంటీగా అవుతుంది అన్న.
గ్యారంటీగా అవుద్ది.
ఒకసారి గేదె సైజు కూడా చూసుకోవచ్చండి మీరు.
హెవీ సైజు.
ఇంకా ఎన్ని రోజులు పడుతుంది అన్న ఇది డెలివరీ అవడానికి?
ఇంకా వన్ వీక్ పడుతుందమ్మా.
వన్ వీక్ పడుతుందండి.
వన్ వీక్ పడుద్ది.
మీరు హెవీ సైజ్ అండి, A one Top quality Murrah అండి.
heavy size.
అన్న, ఎక్కడి నుంచి అన్న? హర్యానా నుంచి అన్న తీసుకొస్తా దీన్ని?
అర నుంచి అర నుంచే.
హర్యానా నుంచి తీసుకొచ్చారండి. మీరు బఫేలో కూడా చూసుకోవచ్చండి. A one top quality Murrah ring అండి,
A one top quality అండి. A one top quality other size.
చూసుకోవచ్చండి. సైజు కూడా చాలా బిగ్ సైజ్ అండి. హెవీ మిల్కరు. మీకు రోజు మీద పద్దెనిమిది లీటర్లు అయితే పక్కా గ్యారంటీ అయితే అన్న అయితే చెప్పడం జరుగుతుందండి.
రోజు మీద పద్దెనిమిది లీటర్లు పక్కగా.
రేట్ల విషయానికి వస్తే ఎలా ఉంటాయి మన ఫామ్ లో రేట్లు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఎక్కడి వరకు
మన ఫామ్లో అయితే ఇప్పుడు సంక్రాంతి లోపల అయితే ఇటువంటిది అయితే తొంభై వేల నుంచి లక్ష ముప్పై, లక్ష నలభై, నలభై, లక్ష నలభై అవుతాయండి ఈ రేంజ్లో అయితే.
అన్న? లక్ష ముప్పై, ఇంకా మరి టాప్ అయితే లక్ష నలభై వరకు రేట్లు అయితే ఉంటాయన్న. అన్న, మనకి రేట్లు అయినా పెరిగే అవకాశం ఉందా అన్న ఈ మధ్య?
సంక్రాంతి వెళ్ళిందంటే మళ్ళీ ఎండాకాలం సీజన్ కాబట్టి మళ్ళీ గేదె కాడ ఒక పదిహేను వేలు పదివేలు పెరుగుతుంది.
రేట్ అయితే పెరుగుతాయన్న, తక్కువగానే ఉంటాయన్న.
ఇప్పుడైతే రేట్లు పదివేలు పదిహేను తక్కువ ఉంటాయి, తక్కువ ఉంటాయి.
ఇప్పుడు కొత్తగా గేదెలు కొనుక్కునే వాళ్ళకి ఇప్పుడే అనువైన సమయం అండి.
దాని సమయం.
మన వెంకటేశ్వర డైరీ ఫామ్లో అయితే టాప్ క్వాలిటీ గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయండి. మీకు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అమ్మకానికి అయితే ఉంటాయండి. మీరు మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చండి.